తమ్ముడు నమస్తే. తమ్ముడు నీ పేరు?
నమస్తే అన్న. అజయ్ కుమార్ అన్న.
ఏ పని చేస్తావు?
బ్యాంక్ ఎంప్లాయ్ అన్న.
Bank employee. అంటే బ్యాంక్ ఎంప్లాయ్లో ఏంటి?
అటెండర్ అన్న.
అటెండర్. ఎలా ఉంది? ఎంత వస్తుంది శాలరీ నీకు?
పర్లే అన్న, బాగానే వస్తుంది.
బాగానే వస్తుందా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది నీకు?
చాలా బాగుందన్న. సంవత్సర పరిపాలనలో రోడ్లు బాగున్నాయి, చాలా బాగుంది. డిఎస్సి నోటిఫికేషన్ తీసాడు. రైతులకి రైతు భరోసా అనేది కూడా త్వరలో అందించడం జరుగుతుంది. ఆగస్టు 15న వారి యొక్క ఉచిత బస్సు పెట్టడం జరుగుతుంది. గ్యాస్ బండ్లు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు, సూపర్ 6 ఒకటి కూడా అమలు చేస్తూ రావడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొంతమంది వాళ్ళ సోషల్ మీడియాలో కానీ వాళ్ళ టీవీ ఛానల్స్ కనుక ఒక్కసారి చూస్తే chandrababu naidu గారి పరిపాలన వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగాయి, పథకాలు అందట్లేదని చెప్పి మాట్లాడుతాను. ఇది ఎంతవరకు నిజం?
పథకాలనే ప్రతి ఒక్కళ్ళకి అందుతున్నాయి. కాకపోతే వారు తెలియని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు సచివాలయ సిబ్బంది దగ్గరికి వెళ్ళి నేరుగా దాని యొక్క దాని గురించి అడిగితే గనక, ఆ పథకం గురించి అడిగితే గనక ఆ పథకాన్ని ఎలా అమలు చేయాలి ఏంటనే చెప్పడం జరుగుతుంది. అమ్మఒడి కూడా ప్రతి ఒక్కళ్ళకి పడలేదు. తల్లికి వందనం అనేది కూడా ప్రతి ఒక్కళ్ళకి పడలేదు. ఎందుకు అంటే కొంతమందికి ఎవరైతే పడలేదో వాళ్ళకి సమయం ఇచ్చారు, మీరు అప్లై చేసుకోండి అని చెప్పి సచివాలయంలో.
అంటే ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే ఏదైతే తల్లికి వందనం ఉందో, ఈ తల్లికి వందనం కేవలం పార్టీ భేదాలు చూపించి టీడీపీ జనసేన వీళ్ళకి మాత్రమే పడుతున్నా, వైఎస్ఆర్సీపీకి పడట్లేదని చెప్పి కొంతమంది వాదన. ఇక్కడ పార్టీ భేదాలను చూపిస్తున్నారు తల్లికి వందనం వేసే దాంట్లో.
లేదన్నా, తల్లికి వందనం అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా పడుతుంది, ఎటువంటి అభ్యంతరం లేదు. వైసీపీ టీడీపీ అనే తేడా లేదు, ప్రతి ఒక్కళ్ళకి తల్లికి వందనం అనేది ఇస్తుంది.
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. కానీ ఎంతమందికి ఇచ్చారు అప్పుడు?
ఒకళ్ళకే ఇచ్చారు.
మిగతా వాళ్ళ పరిస్థితి మరి
మిగతా వాళ్ళ పరిస్థితి వాళ్ళ సొంత డబ్బుతో చదివించేవారు. అయితే ఇప్పుడు chandrababu naidu గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ప్రతి ఒక్కళ్ళకి కూడా తల్లికి వందనం అనేది ఇవ్వడం జరిగింది.
ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మనం ఇంకోటి రేషన్ వ్యాన్లు ఒకటి ఆపేశారు కదా, రేషన్ షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, షాపులు ఉంటే బాగుందంటారా?
వ్యాన్ ఉంటే వీధిలో ఒక చోటకు వచ్చి మేము మళ్ళీ ఆ వీధిలో ఒక చోటకి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది. అదే షాప్ అయితే నెలలో 15 రోజులు ఉంటుంది, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మా అమ్మగారు పనికి వెళ్తారు, నేను ఓ జాబ్కి వెళ్తాను, మా నాన్నగారు బయటికి వెళ్తారు. ముగ్గురులో మేము ఎప్పుడు ఖాళీ ఉన్నా సరే వెళ్ళి సమయానికి వెళ్ళి తెచ్చుకుంటాం.
అంటే రేషన్ వ్యాను మీ ఇంటి ఎదురుగా వచ్చి ఆగేది, తీసుకుంటానికి చాలా సౌకర్యంగా ఉండేది అని అంటున్నారు చాలామంది.
లేదన్నా రేషన్ వ్యాన్ అనేది ఇంటికి వచ్చేది కాదు, వీధిలో ఒక చోట ఆగితే ఆ వీధి సభ్యులందరూ కలిసి ఆ ఒక చోటకి వెళ్ళి రేషన్ తెచ్చుకునేవారు.
ఒకవేళ ఆ సిచ్యువేషన్లో ఆ టైంలో కనుక మీరు లేకపోతే ఆ నెల రేషన్ ఉన్నట్టే లేనట్టనేగా, అంటే వెళ్ళిపోయి వదిలేసుకుంటామేనా?
లేనట్టన్నా వదిలేసుకుంటాం. ఇంకా
మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం షాపులు పెట్టింది కదా, ఇక్కడ షాపుల పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
చాలా బాగుందన్న. 15 రోజులు పొద్దున్నే 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు కూడా మధ్యాహ్నం ఒక గంట రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ సమయం మొత్తం కూడా రేషన్ కేటాయించడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా రేషన్ తెచ్చుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు chandrababu naidu గారు ఈ వినూత్న కార్యక్రమాన్ని పాత పద్ధతికే, ఈ పాత పద్ధతిని మళ్ళీ కంటిన్యూ చేయడం వల్ల రేషన్ ఏమైనా అరికట్టే అవకాశం ఉంది? ఎందుకంటే చాలా సందర్భాల్లో మొన్న పవన్ కళ్యాణ్ గారు ఈ కాకినాడ బీచ్లో షీజ్ the ship అని చెప్పి రేషన్ మాఫియాని అరికట్టే విధంగా ఆ బియ్యాన్ని అక్కడ మొత్తం సీజ్ చేయడమే కాకుండా ఇప్పుడు అక్రమ రవాణాలను తగ్గించే అవకాశాలు ఉన్నాయంటారు. అంటే గతంలో షాపులు లేకుండా వ్యాన్లు ఉండేవి, దాని ద్వారా అక్రమంగా తరలించారని చెప్పి కొన్ని మాటలు వచ్చినాయి. ఇప్పుడు షాపుల ద్వారా ఈ రేషన్ బియ్యాన్ని అరికట్టే అవకాశాలు ఉన్నాయంటారా?
100కి 50% అరికట్టే అవకాశం ఉందన్న. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే ప్రజలకి రేషన్ ఇచ్చేదేదో రేషన్కి సుమారు ప్రతి కుటుంబానికి 10,000 రూపాయలు ఖర్చు పెడుతున్నారు నెలకి. అదే రేషను ప్రభుత్వం వారు తీసుకోకుండా ప్రజలకు ఆ 10,000 వేస్తే బాగుంటుందంటే బాగుంటే కనుక మనం ఈ రేషన్ రవాణానే కానీ ప్రతి ఒక్క దాన్ని కూడా 100కి 100% అరికట్టచ్చు అన్న.
అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే chandrababu naidu గారు తీసుకున్న నిర్ణయం పట్ల కొంతమందికి రేషన్ అందట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. షాపులు ఉండడం వల్ల నిజంగా రేషన్ అందట్లేదా?
రేషన్ అందకపోవడానికంటే వాళ్ళేమి ఇంటికి వెళ్ళి ఇవ్వట్లేదు కదన్న, అందట్లేదు అంటానికి. వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవాలి. వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవడానికి అంటే వీళ్ళు వెళ్ళకుండా అందట్లేదంటే అది ఎవరి తప్పు? తెచ్చుకోకపోవడం వారి తప్పు, రేషన్ వారిది కదా.
అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చెత్త మీద కూడా పన్ను వేశాడు. సో ఈరోజు చెత్త మీద కూడా పన్ను కూడా క్యాన్సిల్ చేసింది, ఎలా అనిపించింది?
చాలా బాగుందన్న. చెత్త మీద పన్ను క్యాన్సిల్ చేయడం అనేది కూడా chandrababu గారి పరిపాలన చాలా బాగుంది. తర్వాత శుభ్రత స్వచ్ఛాంధ్ర అన్న కార్యక్రమం కూడా బాగుంది. తర్వాత మొన్న జరిగిన యోగాంధ్ర కార్యక్రమం కూడా చాలా బాగుంది.
chandrababu naidu గారి హయాంలో ఈసారి అమరావతి రాజధాని పూర్తవుతుందా? ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 3 రాజధానులు 3 మొక్కలు అంటూ మనం కాలయాపన చేసినట్టు కనబడతా ఉంది. ఈసారి అయినా సరే అమరావతి రాజధాని chandrababu naidu గారి హయాంలో పూర్తయ్యే అవకాశం ఉందంటారా?
ఈ chandrababu naidu గారి 5 సంవత్సరాల పరిపాలనలో అమరావతి రాజధాని పూర్తవుద్దో లేదో చెప్పలేం కానన్న, పోలవరం ప్రాజెక్ట్ అయితే పక్కాగా అయిపోద్ది. అమరావతి కూడా 100కి 80% అయితే పూర్తయిపోతుంది.
అంటే ఇప్పుడు అమరావతి రాజధాని మీద చాలామంది విషం కక్కే మాటలు, విషం కక్కే రాతలు మనకు కనబడతా ఉన్నాయి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇది అమరావతి రాజధాని కాదు శ్మశానాల రాజధాని అన్నట్టు వ్యాఖ్యలు చేయడం మనం చూసాం. అంతేకాకుండా సాక్షి టీవీలో మొన్న కూడా ఈ కొమ్మినేని శ్రీనివాసరావు అలాగే కొంతమంది జర్నలిస్టులు కలిపి అమరావతి రాజధాని వేసుల రాజధాని అని చెప్పి బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇలాంటి టైంలో అమరావతి పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయా? అసలు జరగనేస్తారని నమ్ముతున్నారు మీరు? అసలు
పక్కాగా అమరావతి అనేది పూర్తవడం జరుగుతుందన్న. ఎవరు ఎన్ని మాటలన్నప్పటికీ అక్కడ ఉన్న ప్రజలైతే ఫస్ట్ ఊరుకోరన్న. ఎందుకంటే ఎవరికి తెలిసి తెలియకుండా వాగేసి, అంటే ఇప్పుడు ఒక చోట అభివృద్ధి అవుతుందంటే వారికి ఇప్పుడు సపోజ్ మన కుటుంబం ఉందనుకోండి, మన కుటుంబంలో మనం ఎదుగుతున్నామంటే మన కుటుంబ సభ్యుల్లో పక్కోళ్ళకే నచ్చదు, బంధువులకి. అలాంటిది ఒక పార్టీ అంతగా అభివృద్ధి చేస్తుంది అంటే ప్రజల కోసం ఇంకో పార్టీ పక్కాగా ఊరుకోదన్న. అందుకని అనుచిత వ్యాఖ్యలు అనేవి చేయడం జరుగుతుంది.
సో ఇప్పుడు అలాగే కాకుండా పోలవరం ప్రాజెక్టు, ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునేటువంటి పోలవరం ప్రాజెక్టు ఈ chandrababu naidu గారి హయాంలో ఈసారి పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయా?
పక్కాగా పూర్తయిపోద్దన్న. అది మొన్న జగన్ హయాంలో కూడా 5 సంవత్సరాల్లో chandrababu naidu గారు 80% ప్రాజెక్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో 20% కూడా పూర్తవలేదన్న. పక్కాగా ఈ 5 సంవత్సరాల్లో పక్కాగా పూర్తయిపోతుంది ప్రాజెక్ట్ అనేది.
ఇప్పుడు ఉచిత ఇసుక అని చెప్పి అన్నారు, ఉచిత ఇసుక అందుతుందా లేదంటే దీని వెనక డబ్బులు ఏమైనా వసూలు చేస్తున్నారా?
ఉచిత ఇసుక అనేది అందుతుందన్న. అక్కడ ఏంటంటే మనం కూలీలకి మన ట్రాక్టర్కి మనమే ఖర్చులు భరాయించాలి అంతే, అంతకు మించి ఏం లేదు. ఇసుక అనేది ఉచితం.
జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా సత్తెనపల్లి పరామర్శ సభకు వెళ్ళాడు, చూశారు కదా. ఆ దాంట్లో ఒక కార్యకర్త జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి చనిపోవడం, సెంగయ్యన కార్యకర్త.
వెళ్ళారండి.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడే మా కార్యకర్త చనిపోతే మీకు వచ్చినటువంటి బాధ ఏంటని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. టిబెట్లో కూడా, ఇది సాక్షి టిబెట్లో కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తే చచ్చిపోయాడు మళ్ళీ తిరిగి వచ్చేస్తాడని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వారికి ఏం చెప్తారన్న మీరు?
చచ్చిపోయింది మన కార్యకర్త అంటే ఇప్పుడు మనందరం మనుషులు అన్న, అవతల వైపు కూడా చనిపోయింది ఒక మనిషి.
అవును.
టీడీపీయా వైసీపీ అని చూసుకుంటే అతను ఒక మనిషి. ఆ గ్రామంలో అది ఆయన కార్యకర్త, ఆయన కారు కింద పడిపోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన కార్యకర్త చనిపోయినప్పుడు మరి ఆయన తప్పకుండా స్పందించాలి, ఆయన కోసం ఏదైనా చెయ్యాలి, వారి కుటుంబాన్ని వారు ఆదుకోవాలి ఫస్ట్. ఎందుకంటే పార్టీ కార్యకర్త అంటే వాడు పార్టీ కోసం ఎంతకైనా తెగిస్తాడనమాట. అంటే ఒకళ్ళని ఎవరినైనా ఇది చేయడానికైనా, తను ఇది అవడానికైనా సరే, ఏదైనా ఎంత కోసమైనా వెళ్తాడు. అలాంటి పార్టీ కార్యకర్తనే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఆదుకోవాలి.